అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు స్వాగతం.
శ్రీ గురుభ్యో నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. సుగ్రీవుడు రామచంద్రుల యొక్క మైత్రీబంధము అగ్నిసాక్షిగా పూర్తయిన తర్వాత శ్రీరాముడు అంటున్నాడు, ఉపకార ఫలం మిత్రం విదితం మే మహాకపే వాలినం తం వధిష్యామి తవ భార్యాపహారిణం. సుగ్రీవ, నిన్ను వాలిని చంపుతాను. స్నేహితుడు మిత్రుడు అన్న పదానికి అర్థం ఉపకారమే కదా. కాబట్టి ఉపకారము మాత్రమే చేసేవాడి నీ స్నేహితుడని పిలవాలి. కాబట్టి స్నేహితుడు అన్నవాడికి అపకారం చేయకూడదు. నువ్వు కష్టంలో ఉన్నావు కాబట్టి నీకు ఉపకారం చేయాలి. కాబట్టి నీవు బ్రతికుండగా నీ భార్యను ఆ విధంగా తన భార్యగా చేసుకున్నటువంటి వారి ధర్మం తప్పాడయ్యా. ఇంతకంటే వాళ్ళు ఏడ పెద్ద దోషం ఇంకేం అవసరం లేదు. అటువంటి వాడు చంపబడడానికి అర్హుడైనా. సాధారణంగా నేను ఎవరినీ కూడా నిష్కారణంగా చంపను. కాబట్టి మనం అగ్నిసాక్షిగా స్నేహాన్ని ఏర్పరచుకున్నాం కాబట్టి నీకోసం వాళ్ళని చంపేస్తానని చెప్పేసి రామచంద్రుడి మాట చెప్పిన తర్వాత ఇద్దరు ఒకరికొకరు కౌగులించుకున్నారు. రాముడు సుగ్రీవుడు ఒకరు అరిచేతిలో ఒకరు చేతులు వేసి సంతోషంగా మాట్లాడుకుంటున్న సమయంలో ముగ్గురికి వాళ్ళ వాళ్ళ యొక్క ఎడమ కళ్ళు అదిరాయట. ఒకటి అమ్మవారి యొక్క సీతమ్మవారి యొక్క ఎడమ కన్ను అదిరిందట. స్త్రీమూర్తికి ఎడమ కన్ను అదిరితే శుభం. అదేవిధంగా ఈ వాలికి ఎడమ కన్ను అదిరిందట. కాబట్టి వాలికి వచ్చేటువంటి ప్రమాదం ముందే అర్థమైపోయింది. ఎందుకంటే పురుషునికి ఎడమ కన్ను అదరడం ప్రమాదం అని. సుగ్రీవుడు రామునితో స్నేహం చేసుకున్నాడు కాబట్టి వాలి తల తప్పకుండా తల తెగి పడిపోతుంది. అదేవిధంగా రావణాసురుని యొక్క ఎడమ కన్ను కూడా అదిరిందట. కాబట్టి రామసుగ్రీవుల యొక్క మైత్రి వల్ల ఒకరికేమో సంతోషం, అమ్మవారికి సంతోషం, ఇద్దరేమో పడిపోతున్నారు ఇక్కడ. కాబట్టి ఈ విధంగా సుగ్రీవ, నేను నా భార్య సీతతోనూ తమ్ముడైన లక్ష్మణునితో కలిసి అరణ్యవాసానికి వచ్చానయ్యా అని చెప్పేసి తన కథంతా ముందే చెప్పాడు. కాబట్టి మళ్ళీ ఒకసారి విషయమంతా గుర్తు చేసిన తర్వాత అప్పుడు రాముడికి కావాల్సింది ఏంటంటే సీతమ్మను తీసుకురావడం కాదు. సుగ్రీవుడు రాముడు తెచ్చుకోగలడు. ముందుగా సీతమ్మ ఎక్కడుందో ఆయనకు తెలియాలి. ఇది తెలిస్తే చాలు, మిగిలిన కార్యమంతా రాముడు చేసుకుంటాడు.
కాబట్టి వాళ్ళని చంపగలిగినటువంటి రావుడు చంపగలిగిన వానికి రావణుని చంపడం లెక్క కాదు కదా శ్రీరాముడికి. కాబట్టి ఆ విధంగా అందుకే కొండలు చెట్లు పుట్టలు వెక్కి వెదికే సామర్థ్యమైనటువంటి వానర బలం సుగ్రీవునికి రావాలి. అందుకే కబంధుడు ఏం చెప్పాడంటే రాముడికి సుగ్రీవునితో స్నేహం చేయమని చెప్పాడు. ఈ విధంగా చెప్తున్నప్పుడు సుగ్రీవుడు అన్నాడు, రామచంద్ర, ఇంతకుముందు ఒక ఆశ్చర్యకరమైన సంఘటన జరిగిందయ్యా. మేమందరము ఈ యొక్క పర్వతం మీద శిఖరం మీద కూర్చున్నప్పుడు ఆకాశంలో నుంచి ఒక స్త్రీ ఏడ్చుకుంటూ వెళుతున్నట్లు మాకు కనబడింది. ఆమె చేతి ద్వారా ఒక మూట కింద పడిందయ్యా, నగల మూట బహుశా ఇది, నేను తీసుకొచ్చి చూపిస్తానని చెప్పేసి ఆ విధంగా లోపలికి వెళ్ళి గుహ లోపలికి వెళ్ళి ఆ నగల మూట తీసుకొచ్చి ముందర పెట్టాడు. అది విప్పిన వెంబడే రాముడి యొక్క కళ్ళ నిండా నీళ్లు వచ్చేసినాయి పూర్తిగా. రాముడు అన్నాడు, లక్ష్మణ, ఈ సీతమ్మ మీ వదిన విరహం లోపట ఏడ్చి ఏడ్చి నా కళ్ళపైన ఒక పొర వచ్చింది నాయన, ఆ యొక్క దృష్టి కూడా పూర్తిగా సరిగ్గా లేదు కాబట్టి నీవు ఒకసారి గమనించు, ఆ యొక్క ఆభరణాలు మీ వదినమ్మవేమో అని చెప్పేసి. లక్ష్మణుడు అన్నాడు, అన్నయ్య నన్ను క్షమించండి, నేను ఆ యొక్క నగలను వేటిని గుర్తుపట్టలేను, కానీ ఒక్కటి మాత్రం గుర్తుపట్టగలను, మా అమ్మ కాలికి ఏదైతే మెట్టెలుంటావో, ఎందుకంటే నేను ఈ 13 సంవత్సరాలు రోజు ఈ అడవి అరణ్యవాసంకి వచ్చిన తర్వాత ఉదయం లేచిన తర్వాత మొట్టమొదట మా వదినమ్మ పాదాలకు నమస్కారం చేసేవాడిని. చూడు, ఇది చిన్న విషయమే కానీ ఎంత సంస్కారం ఇస్తుందంటే, మనము మన యొక్క ఇండ్ల లోపట మామూలుగా కూర్చునేటువంటి ముఖ్యమైన హాల్ లోపల రకరకాల ఫోటోలు పెట్టుకుంటుంటాం. ఫోటోలు పెట్టుకోవడంలో కూడా ఉద్దేశం ఏంటంటే ఆ ఫోటోలు చూసిన తర్వాత వాటిలో వచ్చే సంస్కారాన్ని మన పిల్లలకు అర్థం కావాలి, అందరికీ అర్థం కావాలి, వాతావరణం అర్థం కావాలి వాళ్ళకు. ఒక ఇంట్లో అన్నయ్య, వదిన, తమ్ముడు ముగ్గురు ఉన్నారట. అంటే ఈమె ఒక మరిది. అప్పుడే కొత్త వివాహం అయింది. ఒకరోజు అన్నయ్య పొలం పని మీద బయటికి వెళితే ఈ తమ్ముడి మనసులోకి రావణాసురుడు వచ్చేశాడు. వదినమ్మ ఎక్కడికి వెళితే అక్కడికి వెళుతున్నాడు, వదినమ్మ వంటగదికి పోతే వంటగదికి పోతున్నాడు, బయటికి వస్తే బయటికి వస్తున్నాడు. అప్పుడు ఆమె చేసిన పని ఏంటంటే ఆ మరిది యొక్క చేయి పట్టుకొని హాల్లోకి తీసుకొచ్చేసి ఒక ఫోటో చూపించిందట. ఆ ఫోటోలో ఏముందంటే పట్టాభిషేకమైన ఫోటో అది. రామ, లక్ష్మణ, సీత, హనుమలు దాంట్లో కనబడుతున్నారు. అయితే ఈ యొక్క మరిదికి ఆ ఫోటో లోపట రాముడు కనబడలేదు, సీతమ్మ కనబడలేదు, హనుమయ్య కనబడలేదు, లక్ష్మణుడు కనబడ్డాడట. వెంబడే ఆ వదినమ్మ కాళ్ళ మీద పడి వదినమ్మా అన్నాడు, నన్ను క్షమించమ్మా అని చెప్పేసి.
దానికి సంబంధమైనటువంటి కథ ఇది మనకు. కాబట్టి లక్ష్మణుడు అన్ని సంవత్సరాలు ఉన్నా కూడా ఒక్కనాడు కూడా వదినమ్మ ముఖాన్ని చూడలేదట ఆయన. ఆయన దృష్టి అంతా ఉదయం లేచినప్పుడే పాదాలకు నమస్కారం చేసినప్పుడు ఆ వదినమ్మ యొక్క కాళ్ళు చూశాడు కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఆ మూపురాలు అంటాము, ఆ మూపురాలు నేను గుర్తుపడతానన్నయ్యా అని చెప్పేసి లక్ష్మణుడు చెప్పాడు. చూసి అన్నాడు, అన్నయ్య ఇది మా వదినమ్మవే అని చెప్పాడు. రాముడు ఇంకా బాధపడుతూ ఉంటే సుగ్రీవుడు ఓదార్చాడు. ఓదార్చిన తర్వాత వాళ్ళు ఒకరికొకరు ఓదార్చుకోవడం పూర్తి అయిపోయిన తర్వాత రాముడు వాలిని చంపడానికి బయలుదేరడం, సుగ్రీవ ఇంకా బయలుదేరి ముందు దారి చూపించు అని చెప్పేసి అందరూ కూడా ముఖ్యమైన వాళ్ళందరితో కలిపి వాళ్ళు కిష్కింధ నగరానికి రావడం మొదలుపెట్టారు. అయితే సుగ్రీవునికి అనుమానం ఇంకా చాలా ఉంది. వాలి చాలా బలవంతుడు కదా, ఇన్ని రకాలుగా ప్రమాణాలు చూపించినా కూడా, రాముడు చూపించినా కూడా ఇంకా మనసు లోపట అంటే భగవంతుని మీద విశ్వాసం లేకపోతే భగవంతుడు కూడా ఇంకా చూస్తాడట, కానీ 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 అని చెప్పేసి. ఆ విధంగా వాళ్ళు ముందుకు బయలుదేరిపోయినప్పుడు రామలక్ష్మణులు ఇద్దరూ కూడా మిగతా వాళ్ళందరూ కూడా చెట్ల చాటున దాగి ఉన్నారట. అక్కడ కిష్కిందకు పోయిన తర్వాత రాముడు ప్రకటంగా ఆయన బయటికి రాలేదు కాబట్టి వాలి వస్తే కూడా ముందు రాముడు కనబడడు. ఆ విధంగా రాముడు సుగ్రీవుడు పట్టణంలోకి పోయి పెద్ద కేకలు పెట్టేసి వాలిని యుద్ధానికి రమ్మని చెప్పాడు. వాలికి ఆశ్చర్యం వేసింది. వీడు నా పేరు చెప్తేనే భయపడేవాడు, అటువంటి వాడు ఈరోజు ఇంత ధైర్యంగా వచ్చాడేంటి యుద్ధానికి అని చెప్పేసి మొదలే ఆయనకు బలగర్వం కాబట్టి ఆ గర్వం లోపట బయటికి వచ్చేసాడట యుద్ధానికి. అయితే ఎప్పుడు తార అనేదట, ఎప్పుడు సుగ్రీవుని కొట్టడానికి వచ్చినా కూడా తార అనేదట, ఏమండి వాడు మీ తమ్ముడు, వాడిని చంపొద్దు అని చెప్పేసి. నిజానికి ఇంతవరకు కూడా వాలి అనేక విధాలుగా చిత్రహింసలు పెట్టొచ్చు, కొట్టొచ్చు సుగ్రీవుణ్ణి, కానీ ఎప్పుడు చచ్చిపోయేటువంటి పరిస్థితి మాత్రం తీసుకురాలేదు. కాబట్టి అప్పుడు చెప్పాడు, వాడిని ఏమి నేను చంపను, నేను కేవలం కొట్టి వదిలేసి వస్తాను అని చెప్పేసి ఆ విధంగా చెప్పాడు. అట్లా ఆ విధంగా చెప్పి వాలి వచ్చి తన పిడికిలి బిగించి, అరే మళ్ళీ వచ్చావు కదా బుద్ధిహీనుడా అని చెప్పేసి శిరస్సు మీద గట్టిగా పొడిచాయట. ఆ దెబ్బ పడేసరికెల్లా సుగ్రీవుని యొక్క నవరంధ్రాల్లోంచి నెత్తురు బయటికి ఏరులా కారిపోయిందట పూర్తిగా. ఆ దెబ్బకు నేల మీద పడిపోయి మరల లేచి మళ్ళా వాలిని పిడిగుద్దులు గుద్దేటువంటి పరిస్థితి సుగ్రీవుడు చేశాడు. ఇట్లా ఇద్దరు కూడా భయంకరంగా ఒకరినొకరు కొట్టుకుంటున్నారు పూర్తిగా అనమాట. ఆ సమయంలో సుగ్రీవుని యొక్క బలం క్రమంగా తగ్గుతున్నది. సుగ్రీవుడు ఒకసారి అటు ఇటు చూశాడు. చూసి రాముడు కనిపించలేదు ఆయనకు, ఎందుకంటే రాముడు ధైర్యంతో వచ్చాడు, రాముడు కనిపించలేదు. కాబట్టి ఆ విధంగా ఇద్దరు కొట్టుకుంటున్నప్పుడు ఆ బాధలు తట్టుకోలేక సుగ్రీవుడు మళ్ళీ పరుగు పరుగున వచ్చేసేసి వాళ్ళ దగ్గరికి వచ్చేసి అందరూ కలిసి ఋష్యమూక పర్వతం మీదకి వచ్చేశారు. విజయ గర్వంతో వాళ్ళు తన తిరిగి అంతఃపురంలోకి వెళ్ళిపోయాడనమాట.
ఆ విధంగా దెబ్బలు తిన్న సుగ్రీవుడు ఏడ్చుకుంటూ బాధతో వచ్చి, రామా, నువ్వు వాళ్ళని చంపుతానని ప్రతిజ్ఞ చేస్తేనే కదనయ్యా నేను వాళ్ళతో యుద్ధానికి వెళ్ళాను. నీవు వాళ్ళని చంపనని ఒక మాట చెప్పి ఉంటే నేను యుద్ధానికి వెళ్ళి ఉండేవాడిని కాదు కదా, అనవసరంగా వెళ్ళి వాళ్ళని పిలుస్తానా, నన్ను ఇలా ఎందుకు కొట్టించావు స్వామి అని చెప్పి అడిగాడు. ఆ విధంగా నిష్ఠూరంగా మాట్లాడేసరికల్లా రాముడు ప్రశాంతంగా ఉన్నాడు. ఆయన లోపల ఎలాంటి వైక్లభ్యం రాలేదున్నాడు పూర్తిగా. ఆయన ఎలా ఉన్నాడో అలాగే నిలబడి అన్నాడు. ఆయనది రాముడిది కదలని వ్యక్తిత్వం, చెక్కు చెదరని వ్యక్తిత్వం ఎలా ఉంటుందో అటువంటి వ్యక్తిలోంచి వచ్చే నిర్ణయాలు కూడా ఎలా ఉంటాయో మనం ఆలోచించాలి ఈ విషయంలో.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
కాబట్టి పరిస్థితుల యొక్క తీవ్రతకు లొంగిపోయి మనసులో నుంచి ఉత్తమ నిర్ణయాలు రానే రావట.
ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి.
కాబట్టి ఉన్న స్థితి నుంచి విడిపడకుండా సాక్షి మాత్రంగా విషయాలను చూసి దానిలోంచి విషయం నిర్ణయం చేయగలిగిన ఎవరు ఉంటారో వాళ్ళు గొప్ప నిర్ణయాలు చేయగలిగిన వారు ఉంటారు.
Thank you.
కాబట్టి రాముడు గొప్ప ధార్మికుడు, రాముడు ఒక గొప్ప తండ్రి, రాముడు ఒక గొప్ప సోదరుడు, రాముడు ఒక గొప్ప శిష్యుడు, రాముడు ఒక గొప్ప భర్త, రాముడు ఒక గొప్ప పరిపాలకుడు. కాబట్టి ఇది మనం గమనించాల్సిందే. రాముడు అన్నీ కూడా రాముడే. అందుకే రామో విగ్రహవాన్ ధర్మ అని చెప్పారు. కాబట్టి ఆయన తాను ఎవరి ముందు నిలబడ్డా, ఎలా నిలబడాలో, ఎలా మాట్లాడాలో రాముడి జీవితం మనకు నేర్పుతుందన్నమాట. కాబట్టి ఇది మనం రాముడి నుంచి గమనించాల్సిన విషయం అని చెప్తూ వాల్మీకి మహర్షి రాముని యొక్క గుణగణాలను మళ్ళొక్కసారి ఇక్కడ మనకు గుర్తు చేస్తాడనమాట. అప్పుడు అంటాడు రాముడు ప్రశాంతంగా, సుగ్రీవా, నేను ఇంతకుముందు ఎప్పుడైనా వాళ్ళని చూశానా? చూడలేదు కదా. కాబట్టి నువ్వు వాళ్ళతో యుద్ధం చేస్తుంటే వాళ్ళ మీద బాణం వేద్దామని వచ్చాను అక్కడికి నేను. కానీ తీరా చూస్తే ఏమైపోయిందంటే మీరిద్దరు ఒకటే విధంగా కనబడుతున్నారు నాకు. ఎందుకంటే మీ ఇద్దరు అన్నదమ్ములు. ఎట్లా ఉన్నారు మీరు? అశ్విని దేవతల్లా ఉన్నారు పూర్తిగా మీరు. కాబట్టి నేను పొరపాటున ఒకవేళ మీ కంఠం వైపు పోనీ ఇద్దరి యొక్క కంఠస్వరం చూద్దామా అంటే కంఠస్వరం కూడా మార్పు లేదు. ఇద్దరు కూడా అరుస్తున్నారు గట్టిగా, ఒకటేలాగా అరుస్తున్నారు మీరు కూడా. కాబట్టి ఈ పరిస్థితి లోపల నేను బాణం వేస్తే పొరపాటున అది నీకు తాకితే అప్పుడు నా పరిస్థితి ఏంటి? నీవు మరణిస్తే నేను అప్పుడు ఏమవుతాను? మిత్రఘాతకుడనైతాను. కాబట్టి నేను కూడా అగ్నిహోత్రంలోకి దూకి ప్రాణం వదిలిపెట్టాల్సిందే కదా. అప్పుడు ఏమైతుంది? మన రెండు వంశాలు నశించిపోతాయి కదా నాయన. కాబట్టి ధర్మాత్ముడిని తొందరపాటుతో చంపిన పాపం నాకంటుకుంటూ నీవు ధర్మాత్ముడవు. కాబట్టి నేను ప్రయోగించే బాణము చాలా మూలఘాతి, అది దానికి తిరుగు ఉండదు. కాబట్టి సుగ్రీవా, నేను ఈ బాణ ప్రయోగం చేయలేదయ్యా, నన్ను నమ్ము అని చెప్పేసి రాముడు తన యొక్క నమ్మికను చెప్పేటువంటి పరిస్థితి సుగ్రీవుడు కల్పించాడు అక్కడ. కాబట్టి ఇక్కడ ఏదన్నా బాణం వేయడంలో పొరపాటు ఏమాత్రం జరిగితే కూడా అప్పుడు సుగ్రీవుడు అన్నాడు, నిజమే కదా, వాస్తవమే, అర్థమైపోయింది సుగ్రీవుని పరిస్థితి. అప్పుడు రాముడు అన్నాడు, సుగ్రీవా, నువ్వు ఒక పని చేయి నాయన, నిన్ను వాలికన్నా కొద్దిగా నేను వేరే గుర్తుపట్టాలంటే ఒక పని చేయాలి అని వెంబడి లక్ష్మణుని పిలిచాడు. లక్ష్మణ, అదిగో అక్కడ ఒక గజ పుష్పలత ఒక పొడవైనటువంటి ఒకటి అక్కడ పాకుతున్నది కదా, ఆ యొక్క లత పెద్ద పెద్ద పువ్వులు పూసిన్నది నాయన, దాన్ని పీకేసేసి సుగ్రీవుడి మెడలో కట్టునాయన నీవు అని చెప్పేసి ఆ విధంగా కట్టి ఆ విధంగా పెద్ద పువ్వులచే సుగ్రీవుని మెడ లోపట ఒక హార తయారైపోయింది. ఇప్పుడు సుగ్రీవుణ్ణి గుర్తించే అవకాశం రామునికి వచ్చింది కాబట్టి అప్పుడు సుగ్రీవునితో పాటు కలిసి సుగ్రీవ పద ఈసారి అని చెప్పేసి సుగ్రీవుని తీసుకొని మళ్ళీ కిష్కింధ నగరం వైపుకు రావడం మొదలుపెట్టారనమాట. ఆ విధంగా మొదలుపెట్టినప్పుడు సుగ్రీవుని యొక్క ఇక్కడ మనకు జరిగిన విషయం ఏంటంటే సుగ్రీవుని యొక్క ఉపాసనలో ఒక చిన్న తేడా మనకు కనబడుతుంది. ముందు వెళ్ళినప్పుడు రాముని మీద ఇంకా అనుమానం, అందుకే రామునికి అనేక పరీక్షలు పెట్టిండు సుగ్రీవుడు. కాబట్టి ఇప్పుడు సరైన విషయం మనకు అర్థమైనది ఏంటంటే రాముని మీద పూర్తి విశ్వాసం ఉన్నది. ఆ విశ్వాసంతో ముందుకు పోతుంటే మహర్షి ముందు ఏ విషయాలు ముందు చెప్పలేదు, కానీ ఇప్పుడు చెప్తున్నాడు విషయం. వాళ్ళు వెళుతూ ఉంటే ఆ విధంగా కిష్కింధ నగరానికి పోతుంటేనట అక్కడ అనేక రకమైన లోయలు ఉన్నాయట, నదులు ఉన్నాయట, పర్వతాలు ఉన్నాయట. వాటి గురించి వర్ణన ఇక్కడ మహర్షి మనకు చేశాడనమాట. అవి చూసినా కొద్దీ ఉత్సాహం కనబడుతున్నదనమాట. ఇక్కడ నుంచో గంధర్వ గానం వినబడుతుంది వాటి లోపట. ఇవన్నీ చూస్తూ చూస్తూ ఉంటే సుగ్రీవునితో అన్నాడు రామచంద్రమూర్తి, సుగ్రీవ, ఈ వనమంతా ఎవరిదయ్యా, ఎవరిది ఇక్కడ ఎవరు ఉంటారు అని చెప్పేసి. అప్పుడు సుగ్రీవుడు చెప్పాడు, రామచంద్ర, ఇక్కడ సప్తజనులు అనేటువంటి ఏడుగురు ఋషులు ఉండేవాళ్ళయ్యా. వాళ్ళు చెట్లకు తలలు కిందకు కాళ్ళు పైకి పెట్టి తపస్సు చేసేవాళ్ళు. వాళ్ళు 700 సంవత్సరాలు అలా తపస్సు చేశారయ్యా. వాళ్ళకు 3 అగ్నిహోత్రాలు ఉండేవి. ప్రతి 7 రాత్రులకు వారు వాయుభక్షకులు, అంటే వాయువుని తింటూ గాలి తింటూ ఉండేటువంటి వాళ్ళయ్యా వాళ్ళు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
వారి తపస్సుకు ఇంద్రుడే ఆశ్చర్యపోయాడు రామచంద్ర.
ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
కాబట్టి వారిని సశరీరంగా, శరీరంతో పాటే స్వర్గాన్ని తీసుకుపోయేటువంటి మహా వ్యక్తులు వాళ్ళు.
దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి.
రామ, ఆ తపశక్తి ఇప్పటికీ ఉంది.
Thank you.
ఇది మనం గమనించాలి మన దేశంలో. అందుకే అంటారు పత్తర్ పత్తర్ మే ఇతిహాసే. ఎక్కడ చూసినా, ఎక్కడ మనం కాలు పెట్టినా అక్కడ ఒక తపశక్తి మనకు కనబడుతూ ఉంటుంది, ఒక చరిత్ర మనకు కనబడుతుంది.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
కాబట్టి ఇది రామచంద్ర, ఈ యొక్క వనంలోనికి క్రూరమృగాలు లోపలికి రానే రావు.
ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒకవేళ వస్తే మాత్రం అవి తమ క్రూరత్వాన్ని కూడా కోల్పోతాయట అక్కడ.
దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.
అలాంటి ప్రభావం వంటి వనం అయ్యా ఇది అని చెప్పేసి ఆ వనాన్ని పరిచయం చేసిన తర్వాత రాముడు ఆ వనానికి ఒక నమస్కారం చేశాడట. కాబట్టి రామునితో పాటు లక్ష్మణుడు కూడా కలిసి ఆ యొక్క సప్తజనుల యొక్క ఆశ్రమం వైపు తిరిగి నమస్కారం చేశారు. నమస్కారం చేసిన వెంబడే వాళ్ళకి మనసులో గొప్ప ఉత్సాహం వచ్చిందట. కాబట్టి మనం మన జీవితంలో ఏం చేయాలంటే క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు మనల్ని ఎవరు రక్షిస్తారు అంటే కేవలం మహాత్ముల యొక్క దర్శనం మనకు రక్షిస్తుంది. కాబట్టి అందుకే మనం చూస్తున్నాం, ఇంతవరకు ఈ రఘువంశంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఏ సమస్య వచ్చినా వారు దర్శనం ఎవరు చేసుకునేవాళ్ళు? వశిష్ఠాది మహర్షుల దర్శనం చేసుకునేవాళ్ళు. కాబట్టి ఆ ఉత్సాహం అనేది తప్పకుండా వస్తుంది. కాబట్టి మన ఉపాసన లోపట మనం ఎప్పుడైతే ఇబ్బంది పడతామో మనం చేయాల్సిన పని ఏంటంటే మహాత్ముల యొక్క దర్శనం తప్పకుండా చేసుకోవాలి మనం. ఆ విధంగా ఆశ్రమానికి దర్శనం చేసి నమస్కారం చేయడం వల్ల వాళ్ళు ఉత్సాహాన్ని పొందారు. కాబట్టి ఇప్పుడు ఉత్సాహం వచ్చింది. కాబట్టి ఉత్సాహం, సాహసం, ధైర్యం, బుద్ధి, శక్తి, పరాక్రమ. ఇప్పుడు రాముల్లో పరాక్రమం మనం చూడబోతున్నాం. కాబట్టి ఆ విధంగా రాముడు సుగ్రీవునితో కలిసి మిగతా మంత్రులతో కలిసి వాళ్ళు కిష్కింధ నగరం వైపు వెళ్ళిపోతున్నారు. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.